బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. గడిచిన రాత్రంతా దేవుడు మనలందరినీ కాపాడి మరొక శుభదినాన్ని ఇచ్చి సంతోషంగా దేవుని నామమును ధ్యానించుకునేటువంటి కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించాడు ప్రియులారా. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 24వ అధ్యాయం 50వ వచనాన్ని చదువుకుందాం. ఆయన బేతనియ వరకు వారిని తీసుకుని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు తన ప్రియ శిష్యులను బేతనియ వరకు తీసుకుని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను అని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. బేతనియ అనగా అర్థం ఏంటంటే అంజూరపు పండ్ల ఇల్లు అని అర్థం. అంజూరపు పండ్ల ఇల్లు. దేవుడు బేతనియ వరకు వారిని తీసుకుని వెళ్ళి అక్కడ దేవుడు వారిని ఆశీర్వదించినట్లు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఆశీర్వదించిన తర్వాత ఇంకేం చేయాలా? దేవుడు పరలోక రాజ్యానికి ఆరోహణమై వెళ్ళిపోవాలి ప్రియులారా. అందుకని దేవుడు బేతనియ వరకు వారిని తీసుకుని వచ్చి అక్కడ వారిని ఆశీర్వదించి దేవుని యొక్క ఆశీర్వాదం వలన మనం పరిశుద్ధపరచబడతాం ప్రియులారా. శిష్యుల్ని దేవుడు అలాగా ఆశీర్వదించి ఇంకే ఈ బేతనియలో బేతనియ అనగా అర్థం ఏమని చెప్పుకున్నాం? అంజూరపు పండ్ల ఇల్లు అని చెప్పుకున్నాం. అయితే బేతనియలోనే ఈ అంజూరపు పండ్లతో పాటు బాదం పండ్లు, తర్వాత ఇంకేం పండ్లు అంటే ఒలివ పండ్లు, దానిమ్మ పండ్లు, బత్తాయి పండ్లు, ఇవన్నీ కూడా వివిధ రకములైనటువంటి పండ్లన్నీ అక్కడ పండుతూ ఉంటాయంట ప్రియులారా. బేతనియలో ఈ వృక్షాలన్నీ ఎక్కువగా ఉన్నాయని ఎక్కువ శాతం దేవుని మీద ఆశ కలిగినటువంటి వారు, దైవ సంగతులు తెలుసుకోవాలనుకున్నటువంటి వారు ఎక్కువ శాతం బేతనీయకు వెళ్ళడానికి ఇష్టపడేవారంట ప్రియులారా. అయితే ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన సర్వసత్యం ఏంటి అని అంటే, భక్తుడైనటువంటి లేక దేవునికి ఇష్టలైనటువంటి మరియా మార్తలు అలాగే లాజరు ఉన్నటువంటి ప్రాంతమే ఈ బేతనియ. దేవుడు బేతనీయకు వచ్చినట్టు కూడా వ్రాయబడి ఉన్నది ప్రియులారా.
మరియ మార్తలను దర్శించటానికి, వారి గృహంలో ఉండటానికి, వారిని ప్రేమించటానికి, వారిని ఆదరించటానికి దేవుడు అక్కడికి వెళ్ళినట్లు కూడా వ్రాయబడి ఉన్నది. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రజలమైన మనం బేతనియ వరకు వారిని తీసుకుని వచ్చి అక్కడ దేవుడు వారిని ఆశీర్వదించాడు ప్రియులారా. అనగా గలతీ 5:22 ఆత్మఫలమేమనగా అని వ్రాయబడి ఉన్నది. ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతము, దయాళుత్వం, మంచితనం, సాత్వికము, విశ్వాసం అనేటువంటి ఈ గుణలక్షణాలన్నింటినీ ఆత్మ ఫలముతో పోలుస్తూ ఉండగా, నిజంగా ఆత్మీయంగా మనం ఎదగాలనుకున్నప్పుడు తప్పకుండా గలతీ 5:22 మాటలు తూచ తప్పకుండా మన జీవితంలో నెరవేర్చుకునేటువంటి ఆశను, ఆరాటాన్ని మనం కలిగి ఉంటాం ప్రియులారా. చాలా సందర్భాల్లో మరియా మార్తలను, లాజరును ప్రేమించినట్లు కూడా వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని ప్రజలమైన మనం ఈ అనుభవంలోనికి మనం రావాలని, ఆత్మ ఫలములలో మనం ఫలించాలి. నిజముగా మంచి ఫలములు కలిగినటువంటి, మంచి శ్రేష్టమైనటువంటి గుణలక్షణములు కలిగినటువంటి వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే చక్కని ఫలములు గల పచ్చని ఒలీవ మొక్క అని దేవుడు పేర్లు పెడుతూ ఉన్నాడు. అలాగూ దేవుని నమ్ముకున్నటువంటి మనం అందరం కూడా దేవుని యొక్క ఆశీర్వాదాలు అనుభవించడానికి సరైన ప్లేస్లో మనం ఉండాలి ప్రియులారా. అందుకని ఆయన బేతనియ వరకు వారిని తీసుకొని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించనని వ్రాయబడి ఉన్నది. దేవుడు మనల్ని చూడగానే, దేవుని యొక్క దర్శనం మనకు కలగగానే, దేవుని మందిరంలో మనం అడుగు పెట్టగానే, లేక ప్రార్థనకు మోకరించగానే, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించగానే, దేవుని యొక్క ఉపదేశాన్ని మనం వింటూ ఉండగానే దేవుడే లేక దైవజనులే ప్రేరేపించబడి చేతులెత్తి మనల్ని ఆశీర్వదించినట్లుగా మన భక్తి, మన ప్రార్థన, మన విశ్వాసం అలాగుండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని సన్నిధిలో చేరి మాటలు వింటున్నటువంటి దేవుని ప్రజలందరూ కూడా ఇక మీదట దేవుడు మిమ్మల్ని చేతులెత్తి ఆశీర్వదించునుగాక, దేవుని యొక్క కృపకు మిమ్మల్ని అర్హులను చేయనుగాక, దేవుని యొక్క ఆశీర్వాదాలకు మీరందరూ పాత్రలు వదురుగాక. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఇక మీదట ఇంట బయట, సంఘములో, సమాజంలో దేవుని యొక్క ఆశీర్వాదములు పొందుకొని దేవునికి ఇష్టల యోగ్యులై మీరు జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో మీ సన్నిధానంలో చేరిన మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకుని అలనాడు తండ్రి నీ ప్రియ బిడ్డలను తండ్రి బేతనీ వరకు తీసుకుని వెళ్ళి చేతులెత్తి ఆశీర్వదించిన దేవుడు దేవా, మీకు స్తోత్రాలు. అలాగే మమ్మల్ని కూడా మీ మందిరం వరకు తీసుకుని వచ్చి, మీ సన్నిధి వరకు తీసుకుని వచ్చి చేతులెత్తి మమ్మల్ని ఆశీర్వదించే దేవుడు మీరే తండ్రి, మీ స్తోత్రాలు. ఇలాగున మీ ఆశీర్వాదములకు అర్హులుగా మమ్మల్ని అందరినీ మీరు చేసినందుకై స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి మీ సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్న బిడ్డలందరినీ కూడా ఇలాగ మీరు ఆశీర్వదించినందుకై నాయన మీరు చేతులెత్తి మీ బిడ్డల్ని దీవించినందుకై స్తుతిస్తూ, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించినందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.